Hi all, welcome to my YouTube channel. So actually నాకు పర్సనల్ వర్క్స్ ఉండడం వల్ల లాస్ట్ 2 డేస్ నుంచి వీడియో పోస్ట్ చేయలేదు, సారీ ఫర్ that. So ఈరోజు మనం ఈ వీడియోలో ఏం చూద్దామంటే 8/8 portal వస్తుంది కదా ఆగస్ట్ 8 రోజు. సో దాని గురించి వీడియో చేద్దాము అని చెప్పేసి అనిపించింది. సో యాక్చువల్లీ ఎవ్రీ మంత్ ఒక పోర్టల్ అనేది అయితే ఓపెన్ అవుతూ ఉంటుంది. సో ఆ పోర్టల్ ఓపెన్ అవుతే మీకు సంథింగ్ బ్లెస్సింగ్స్ వస్తాయి అని చెప్పేసి, ఏంజల్స్ బ్లెస్సింగ్స్ వస్తాయి అని చెప్పేసి అర్థం. సో ఎవ్రీ మంత్ 1 1 2 2 3 3 అలా ఎవ్రీ మంత్ ఒక పోర్టల్ అయితే ఓపెన్ అవుతుంది. ఇప్పుడు నెక్స్ట్ ఈ month 8th month August month 8/8 portal open అవుతుంది అనమాట. సో ఈ 8/8 portal నార్మల్గానే మంత్లీ ఓపెన్ అయ్యే పోర్టల్లోనే బ్లెస్సింగ్స్ కొంచెం ఉంటాయన్నమాట. లేదు ఇప్పుడు ఇంకా రాబోయే 8/8 portal ఓన్లీ 8/8 కాదు, 888 portal అంటే ఈ ఇయర్ 2024 కదా. సో దాన్ని సింగిల్ డిజిట్లోకి కన్వర్ట్ చేస్తే కూడా అది కూడా 8 అవుతుంది. సో ఇది 8/8 మాత్రమే కాదు, 888 portal. And not only that, ఇది లియో సీజన్లో వస్తుందన్నమాట. అంటే ఫైరీ ఎనర్జీ ఉంటుంది, 8 పవర్ఫుల్ నెంబరు. సో ఇలా చాలా ఇంపార్టెన్స్ అనేది ఉంది ఈ 8/8 పోర్టల్కి. సో ఈ 8/8 పోర్టల్కి ఇంకొక నేమ్ ఏంటంటే Lion's gate portal అని కూడా అంటాము, ఎందుకంటే లియో సీజన్లో వస్తుంది. So Lions gate portal, 888 portal. So ఈ పోర్టలు మీకు ఎలాంటి బ్లెస్సింగ్స్ తీసుకురాబోతుంది అనేది అయితే ఈ వీడియోలో చూద్దాము. ఓకే, సో ఎవరైనా పర్సనల్ రీడింగ్స్ కావాలనుకుంటున్న వాళ్ళు నేను డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి అండ్ నా ఇన్స్టాగ్రామ్ ఐడి ఇస్తాను, కాంటాక్ట్ చేయండి. అండ్ ఇంకొకటి ఏంటంటే పర్సనల్ రీడింగ్స్ ఫ్రీ కాదండి, దానికి పక్కా ఛార్జెస్ ఉంటాయి. పర్సనల్ రీడింగ్స్ ఎవరికి ఫ్రీగా చేయకూడదు. సో ఫ్రీగా చేయమని చెప్పేసి అడుగుతున్నారు. సో పర్సనల్ రీడింగ్స్ ఫ్రీగా అయితే అస్సలు చేయకూడదు. ఎందుకు చేయకూడదు అని చెప్పేసి నేను ఒక వీడియో కూడా చేశాను ఆల్రెడీ. సో మీరు కావాలంటే ఆ వీడియోలోకి వెళ్ళి చెక్ చేయండి. పర్సనల్ రీడింగ్స్ అయితే ఛార్జెస్ ఉంటాయి. అండ్ ఇది వీడియో లైక్ ఎవరైనా చూడొచ్చు, జెండర్ బేస్ కాదు, ఫీమేల్ అయినా మేల్ అయినా చూడొచ్చు. మేబీ నేను చెప్పే టైంలో కొంచెం ఎక్కువ ఫీమేల్ కాబట్టి నేను అలా అనిపించవచ్చు మీకు, ఫీమేల్స్ కోసమే చేస్తున్నాను వీడియో అని చెప్పేసి. బట్ కానీ కాదు, ఇది ఎవరికైనా జెండర్ బేస్డ్ కాదు ఈ రీడింగ్. ఓన్లీ నేను జస్ట్ ఎనర్జీస్ గురించి చెప్తాను, ఇది ఫీమేలా మేలా అని చెప్పేసి కాదు, ఎనర్జీస్ రిలేటెడ్ మాత్రమే వీడియో. సో అందరికీ రెజొనేట్ అవుతుంది వీడియో, అందరూ చూడొచ్చు, ఓన్లీ ఫీమేల్సే కాదు. సో ఇంకా వీడియోలోకి వెళ్దాము. సో ఈ 888 portal or Lions gate portal మీకు ఎలాంటి బ్లెస్సింగ్స్ తీసుకొని వస్తుంది అనేది అయితే చూద్దాము. Universe please guide what are the blessings are going to get.
Okay, moon, page of cups, six of cups, queen of wands, knight of wands. Okay, so bottom of the deck four of cups. Okay, మీకు ఈ lion gate portal, ఈ 888 portal ఏం తీసుకురాబోతుందంటే, ఫస్ట్ నాకు అన్నిటికంటే ఎక్కువ మెసేజ్ వస్తుంది లవ్ గురించి వస్తుంది. సో మేబీ సింగిల్స్ అయితే ఒక న్యూ లవ్ రావచ్చు, లేదు మీరు ఆల్రెడీ రిలేషన్లో నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు అంటే వాళ్ళు మీ పర్సను మీకు ఒక ఆఫర్ ఇవ్వచ్చు. అది చిన్నదే, బట్ కాకపోతే మీకు అది హ్యాపీనెస్ని ఇస్తుంది అనమాట పక్కా. అండ్ not only that, మీకు అబండెన్స్ వస్తుంది అండ్ సక్సెస్ వస్తుంది. ఏంటంటే ఎమోషనల్ రిలేటెడ్ మీకు చాలా హ్యాపీనెస్ అనేది అయితే ఉంటుంది. And not only that, me dreams నుంచి మీరు బయటికి వస్తారు. అంటే లైక్ ఇన్ని రోజులు ఆ పర్సన్ కాంటాక్ట్ అవుతే బాగుంటుంది, అలా అయితే బాగుంటుంది, ఇలా అయితే బాగుంటుంది, తను కాంటాక్ట్ అవుతే మేము ఇలా ఉండాలి అలా ఉండాలి అని చెప్పేసి ఇలా ఎక్స్పెక్టేషన్స్ అన్నీ పెట్టుకొని ఉంటారు కదా. ఇన్ని రోజులు కలల్లోనే బతుకుతున్నారు అన్నట్టయితే ఉండింది. సో ఇప్పుడు వాటి నుంచి రియాలిటీకి వస్తారు అన్నట్టయితే చూపిస్తుంది. మోస్ట్లీ ఆ కలలు కూడా నిజం అవుతాయి మీవి. Not only that, మీకు ఏదైనా సిచ్యువేషను ఎలా అంటే కొంచెం పెయిన్ఫుల్గా కానీ లేదు అని అంటే మీరు దాన్ని బేర్ చేయలేరు అని చెప్పేసి ఇలా మీకు ఒక ట్రబుల్ అనేది ఉంటే ఆ సిచ్యువేషన్ నుంచి మీరు బయటికి వస్తారు అని చెప్పేసి కూడా చూపిస్తుంది. అండ్ బయటికి వచ్చిన తర్వాత కూడా మీ సిచ్యువేషన్ ఎలా ఉంటుంది అని అంటే ఆ పాత వాటి గురించి ఆలోచించుకుంటూ అలానే ఉంటారు అన్నట్టయితే చూపిస్తుంది. బట్ అలా అయితే ఉండకండి, వదిలేసేయండి పాత వాటిని. మీరు ఆ సిచ్యువేషన్ నుంచి కంప్లీట్గా బయటకు వస్తున్నారు. ఇంకా అంటే మీకు హ్యాపీనెస్ వస్తుంది, అబుండెన్స్ వస్తుంది. అండ్ not only that, మీకు ఒక పీస్ కూడా వస్తుంది. సో పాస్ట్ని వదిలేయండి, దాని గురించి మీరు బయటికి వచ్చేసారు, ఇంకా దాని గురించి ఆలోచించకండి, పాజిటివ్గా మాత్రమే ఆలోచించండి. అండ్ మీకైతే పాజిటివ్ థింగ్సే జరుగుతాయి. అండ్ ఇక్కడ చెప్పాను కదా, లైక్ ఎమోషనల్ మెసేజ్ అయితే రాబోతుంది మీ పర్సన్స్ నుంచి. And if in case already married అయిన వాళ్ళు అయితే మీ మధ్య ఇంకా లవ్ ఎక్కువ అవబోతుంది.
అండ్ ఇది ఎలా ఉంటుంది అని అంటే ఒక ప్యాషనేట్ ఎనర్జీ తోటి వస్తుందన్నమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇన్ని రోజులు మీ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేసి ఉంటే ఇప్పుడు ఆ పర్సన్ ఒక ప్యాషనేట్ ఎనర్జీ తోటి మీ దగ్గరకు వస్తున్నాడు అని చెప్పేసి చూపిస్తుంది. Not only that, ఆ పర్సన్ డ్రీమ్స్తో, అంటే ఇన్ని రోజులు మీరు డ్రీమ్స్లో బతుకుతుంటే ఇప్పుడు ఆ పర్సన్ డ్రీమ్స్ని ఇమాజిన్ చేసుకొని మీతో అలా ఉండాలి ఇలా ఉండాలని ఆ డ్రీమ్స్ కమ్ ట్రూ చేసుకోవడానికి మీ దగ్గరకు వస్తున్నారు అన్నట్టయితే చూపిస్తుంది. అండ్ అంతేకాదు, ఈ పర్సన్ కొంచెం ఫాస్ట్గా వస్తున్నారు. మేబీ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకి ఈ మంత్లోనే రీయూనియన్ అయితే ఉండొచ్చు. అండ్ not only that, ఈ పర్సన్ ఏమనుకుంటున్నాడు అని అంటే ఈ రిలేషన్లో తను ఇన్వెస్ట్ చేయాలి, అంటే తన ఎమోషన్స్ని ఇన్వెస్ట్ చేయాలి అని చెప్పేసి కూడా ఆలోచిస్తున్నాడు ఈ రిలేషను మంచిగా అవ్వడానికి. ఇన్ని రోజులు మీరు మాత్రమే ఈ రిలేషన్షిప్ గ్రో అవ్వడానికి, రిలేషన్షిప్ బిల్డ్ అవ్వడానికి మీరు ఎఫర్ట్స్ పెట్టి ఉంటే ఇప్పుడు ఆ పర్సన్ ఎఫర్ట్స్ పెట్టాలి అని చెప్పేసి కూడా అనుకుంటున్నాడు. అంతేకాదండి, ఆ పర్సన్కి విక్టరీ కూడా వస్తుంది అనేది అయితే ఉంది. అంటే లైక్ ఏంటంటే కొంతమంది ఏమంటారంటే వచ్చి మేమైతే మాట్లాడతాము, అది ఇంకా ఎలా జరిగితే అలా జరగనివ్వండి అన్నట్టు ఉంటుంది. కానీ అలా కాదు ఈ పర్సన్. ఆ పర్సన్ నేను పక్కా ఇది చేస్తాను, ఇందులో నాకు విక్టరీ వస్తుంది అన్నట్టయితే ఆలోచిస్తున్నాడు. అంటే ఒక స్ట్రాటజికల్గా ఆలోచించి మీ దగ్గరకు వస్తాడు విక్టరీ వచ్చేలాగా అని చెప్పేసి. సో ప్లానింగ్ తోటి, ప్రాపర్ ప్లానింగ్ తోటి, ఒక ప్యాషనేట్ ఎనర్జీ తోటి పర్సన్ మీ దగ్గరకు వస్తున్నాడు. సో ఇక్కడ అన్నీ నాకు మోస్ట్లీ కప్స్ ఎనర్జీసే వస్తున్నాయి. సో ఎమోషనల్ రిలేటెడ్ అయితే చాలా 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 మంచిగా ఉంది అన్నట్టయితే చూపిస్తుంది. And not only that, career related కూడా ఒక న్యూ స్టార్ట్ అనేది అయితే కనిపిస్తుంది నాకు. If in case కెరీర్లో మీకు ఏమన్నా ఆఫీస్లో సిచ్యువేషన్స్ మంచిగా లేదనుకుంటే జాబ్ స్విచ్ అవ్వడం కానీ, ఒక్కొక్క కొత్త ఆఫర్ రావడం కానీ ఇలాంటివి కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ ఇక్కడ ఎందుకో నాకు స్పయింగ్ ఎనర్జీ మళ్ళీ మళ్ళీ వస్తుందండి. మేబీ రిలేషన్షిప్లో లాస్ట్ వీడియోలో కూడా చాలా వచ్చింది స్పయింగ్ ఎనర్జీ ఉంది అని చెప్పేసి చెప్పాను కదా మీ పర్సన్కి మీకు మధ్యలో. సో ఇప్పుడు కూడా అలానే కనిపిస్తుంది. మీ పర్సన్ వచ్చిన తర్వాత కూడా వాళ్ళు, అది ఎవరైనా కావచ్చు, మీ పర్సన్ సైడ్ అయినా కావచ్చు, మీ సైడ్ అయినా కావచ్చు, సేమ్ కార్డ్ ఇంతకుముందే వచ్చింది queen of wands. So same ఒక మదరీ ఫిగర్ అనేది చూపిస్తుంది. స్పయింగ్ ఎనర్జీ ఉంది. ఆ పర్సన్ మీ దగ్గరకు వచ్చినా కూడా మీ పర్సను మిమ్మల్ని మళ్ళీ దూరం చేయడానికి వాళ్ళు ఛాన్సెస్ ఉంది. అండ్ మీ మీద లైక్ ఒక స్పయింగ్ ఎనర్జీ తోటి మీరు ఏం చేస్తున్నారు, ఎక్కడ తిరుగుతున్నారు, ఏం మాట్లాడుతున్నారు, ఇలాంటివన్నీ కూడా ఉండే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. So be careful with that. Me person మీరు మాట్లాడుకుంటే, if in case me person వచ్చి మీకు రీయూనియన్ అయినా కూడా కొంచెం కేర్ఫుల్గా ఉండండి. మీ పర్సన్ తోటి కొంచెం మంచిగా అయితే బిహేవ్ చేయండి. ఎందుకు అని అంటే ఇన్ని రోజులు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండిన్నారు కదా, మేబీ దానివల్ల మీకు కొంచెం కోపం వచ్చి గొడవలు పడ్డం కానీ, సో ఇలాంటివన్నీ చేయకండి. ఎందుకు అని అంటే ఈ పర్సన్ ఎవరో కానీ, ఈ థర్డ్ పర్సన్ స్పయింగ్ పర్సను, అది వాళ్ళ ఎవరైనా ఉండొచ్చు, ఆ పర్సన్ ఏంటంటే ఎప్పుడు ఛాన్స్ దొరుకుతుందా మీ పర్సన్ని మీకు అగెనెస్ట్ చేద్దామా అన్నట్టయితే చూస్తున్నట్టు నాకు అనిపిస్తుంది. చాలా లైక్ మెంటల్గా చాలా స్ట్రాంగ్గా ఉంది ఈ పర్సను. సో మేబీ మీకు ఆ పర్సన్ వచ్చిన తర్వాత మాట్లాడే if in case ఏదైనా చిన్న గొడవ అయినా కూడా, లేకపోతే మీరు మంచిగా ట్రీట్ చేయకపోయినా, మంచిగా రెస్పాన్స్ ఇవ్వకపోయినా ఆ పర్సన్కి ఏమైతే మీ గురించి ఇంకా నెగిటివ్గా చెప్పి ఇంకా మిమ్మల్ని దూరం చేయాలి అని చెప్పేసి అయితే ట్రై చేసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో మీరు ఆ ఛాన్స్ అయితే ఇవ్వకండి. If in case వస్తే మాత్రం అంటే మీ పర్సన్ మెంటాలిటీని కూడా చెక్ చేసుకోండి. మీ పర్సన్ వచ్చిన వెంటనే యాక్సెప్ట్ చేయండి, మంచిగా ఉండండి అని చెప్పేసి. సో ఇలా నేను డైరెక్ట్గా అయితే చెప్పలేను, ఎందుకంటే మీ పర్సన్ మెంటాలిటీ ఎలా ఉంటుంది, మీ పర్సన్ ఎలా బిహేవ్ చేస్తారు అనేది అయితే మీకు తెలుసు. బట్ కాకపోతే ఒకటి సజెషన్ ఏంటంటే మీ పర్సన్ ప్రజెంట్ అయితే పాజిటివ్ ఎనర్జీతోటే వస్తున్నాడు. సో లాట్రన్ ఎలా ఉంటుంది సిచ్యువేషన్ అనేది అయితే అది డిపెండ్స్. కానీ మీ పర్సన్ ప్రజెంట్ అయితే పాజిటివ్ ఎనర్జీతోటే మీ దగ్గరకు వస్తున్నాడు. మీరు పాజిటివ్గా తనకి ఎస్ చెప్పి రిలేషన్లో ఫార్వర్డ్ స్టెప్ తీసుకోవడం ఇవన్నీ కాకపోయినా కూడా అట్లీస్ట్ ఒక పాజిటివ్ రెస్పాన్స్ అయితే మాత్రం ఇవ్వండి. ఎందుకంటే ఆ పర్సన్ వచ్చి మాట్లాడి ఇక్కడ ఏంటంటే డైరెక్ట్గా ప్రపోజల్ అయితే చేయడు ఆ పర్సన్. డైరెక్ట్గా వచ్చి ఫస్ట్ అయితే ఒక చిన్న హాయ్ కానీ హలో కానీ, if in case లేదంటే ఫ్రెండ్స్గా ఉందాము, ఒకరిని గురించి ఒకరు తెలుసుకుందాము అని చెప్పేసి ఇలాంటి ఆఫర్స్ కూడా రావచ్చు. సో అలా వచ్చినప్పుడు మీరు పాజిటివ్గా రిసీవ్ చేసుకొని ఓకే ఒక ఛాన్స్ ఇస్తాము మన కనెక్షన్కి అన్నట్టు కొంచెం పాజిటివ్గా ఉండి మీ పర్సన్ని అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. లైక్ పాస్ట్లో అయిపోయిన వాటి గురించి మీరు మాట్లాడి ఆ పర్సన్ ఇరిటేట్ చేయడం కానీ, ఆ పర్సన్ మీద కోపం చూపించడం కానీ ఇలాంటివన్నీ అయితే చేయకండి. సో నాకు ఇక్కడ ఇది థర్డ్ పార్టీ సిచ్యువేషన్ చాలా స్ట్రాంగ్గా ఉంది. అది ఎవరో మీ సిచ్యువేషన్ బట్టి మీరు అనలైజ్ చేసుకోండి. సో ఈ పర్సన్ ఏమనుకుంటున్నారంటే మీ పర్సన్ని అసలు వదిలేసుకోవాలి అని చెప్పేసి అనుకోవట్లేదు. మేబీ అది థర్డ్ పార్టీ మీ సిచ్యువేషన్లో ఉన్నది లవ్ రిలేషన్ అయితే ఈ పర్సన్ని వదిలేయాలి అని చెప్పేసి అయితే అనుకోవట్లేదు. లేదు మదర్లీ ఫిగర్ అనుకోండి, మీరు తను దగ్గర అవ్వడం ఆమెకి ఇష్టం లేదు అన్నట్టు చూపిస్తుంది. సో ఇది ఎవరైనా కానివ్వండి, నేను ఓన్లీ మదరు లవ్ రిలేషన్ చెప్పానని చెప్పేసి వీళ్ళైనా లేదు, మేబీ కెరీర్ రిలేటెడ్ అదే కొలీగ్స్ కానీ వాళ్ళ ఫ్రెండ్స్ కానీ ఇలా ఎవరైనా అయి ఉండొచ్చు. ఈ పర్సన్ ఏంటంటే మీ పర్సన్ తోటి దీనికి కొన్ని బెనిఫిట్స్ ఉన్నట్టు నాకు అనిపిస్తుంది. సో అందుకే ఈ పర్సన్ మీకు దగ్గర అవుతే ఈ థర్డ్ పార్టీకి వచ్చే బెనిఫిట్స్ తక్కువ అవుతాయేమో అని చెప్పేసి ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. సో ఛాన్స్ అయితే ఇవ్వకండి. మీ పర్సన్ వచ్చినప్పుడైతే చాలా పాజిటివ్గా రిసీవ్ చేసుకోండి, పాజిటివ్గా ఉండండి. అండ్ కెరీర్ సిచ్యువేషన్లో కూడా మీరు ఏమన్నా ఫేస్ చేస్తుంటే ఆ సిచ్యువేషన్ నుండి బయటికి వస్తుంది. అండ్ డివైన్ బ్లెస్సింగ్స్ అయితే మీకున్నాయి. రిలేషన్షిప్ వైజ్గా కానివ్వండి, కెరీర్ రిలేటెడ్ కానివ్వండి, డివైన్ బ్లెస్సింగ్స్ అయితే మీకు ఉన్నాయి. సో పాజిటివ్గా ఉండండి, నెగిటివ్గా థింక్ చేయకండి. సో ఇంకా చూద్దాము మీకు ఏ బ్లెస్సింగ్స్ రాబోతున్నాయి అని చెప్పేసి. Queen of Swords, Knight of Swords, Page of Swords, the Empress, Five of Cups, bottom of the deck Swords, Six of Swords. Okay, so ఇక్కడ ఇందాక చెప్పాను కదా మీ పర్సన్ మీ దగ్గరికి రావాలని చెప్పేసి అనుకుంటున్నాడు అని చెప్పేసి. సో ఆ పర్సన్ ఏమనుకుంటున్నాడు అంటే మీతోటి ఏదో చెప్పాలి అన్నట్టయితే అనుకుంటున్నాడు, అంటే థాట్స్ రిలేటెడ్. ఆ పర్సన్ మీకు ఒక క్లారిటీ ఇవ్వాలి అని చెప్పేసి అయితే అనుకుంటున్నాడు. అన్ని స్వార్డ్స్ ఎనర్జీసే ఉన్నాయి. నాకు తెలిసి ఆ పర్సన్ మీకు అన్నీ చెప్పేసి ఒక క్లారిటీ అంటూ ఇవ్వాలి తన సిచ్యువేషన్ గురించి అని అయితే అనుకుంటున్నాడు. సో ఆ పర్సన్ నెగిటివ్స్ కానీ, ఆ పర్సన్ పాజిటివ్స్ కానీ, ఆ పర్సన్ ఫేస్ చేస్తున్న సిచ్యువేషన్స్ కానీ అన్నీ మొత్తం ఒక సిచ్యువేషన్ క్లారిటీ అయితే మీకు ఇవ్వాలి అని చెప్పేసి అయితే అనుకుంటున్నాడు. సో సిచ్యువేషన్ నుండి ఈ పర్సన్ బయటికి రావాలి అని చెప్పేసి అయితే ఆలోచిస్తున్నాడు. ఏంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీ మధ్య ఏమన్నా డిస్టర్బెన్స్ రావడానికి రీజను ఏమన్నా దాచడం గురించి ఇలాంటివి అయితే ఆ పర్సన్ మీ దగ్గర దాచిన సిచ్యువేషన్స్ అన్నీ మీకు చెప్పేసి ఒక క్లారిటీ అంటూ ఇచ్చేసి దాని తర్వాత ఈ నెగిటివ్ సిచ్యువేషన్ నుండి బయటికి రావాలి అని చెప్పేసి అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. సో సిక్స్ ఆఫ్ స్వార్డ్స్ ఇదేంటంటే మీ పర్సన్ మీరు ఇప్పుడు కనెక్షన్లో if in case problems face చేస్తూ ఉంటే ఆ ప్రాబ్లమ్స్ నుంచి మొత్తం ఒక పీస్ ఎనర్జీ కావాలి అని చెప్పేసి అనుకుంటున్నాడు. అది ఎప్పుడు జరుగుతుంది అని అంటే ఆ పర్సన్ అన్నీ మీతో క్లియర్గా చెప్పినప్పుడు జరుగుతుంది అని చెప్పేసి అయితే ఆలోచిస్తున్నాడు. నాకెందుకో ఈ రీడింగ్లో మొత్తం లవ్ రిలేషన్స్ గురించే చాలా వస్తుంది. అన్ని కప్స్ ఎనర్జీస్ అండ్ ఈ స్క్వాడ్ ఎనర్జీస్ అన్నీ మొత్తం రిలేషన్షిప్ వైజ్గానే చాలా చాలా వస్తుంది. సో నాకు తెలిసి ఈ ఆగస్ట్ మంత్ మీకు రిలేషన్ వైజ్గా చాలా పాజిటివ్గా అయితే ఉండబోతుంది. అండ్ not only that, మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. అంటే కెరీర్ విషయంలో కానీ, లేదు అని అనుకుంటే ఈ లవ్ రిలేషన్లో కానీ అన్నిట్లోనూ ఒక క్లారిటీ వస్తుంది. అండ్ మీరు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ నుంచి, అంటే ఫ్లక్చుయేషన్స్ నుంచి ఒక పీస్ ఎనర్జీని అయితే మీరు చూడబోతున్నారు అని చెప్పేసి అయితే చూపిస్తుంది. అదేంటంటే ఇప్పుడు ఇన్ని అప్ అండ్ డౌన్స్ ఉన్నాయి కదా, సో ఈ అప్ అండ్ డౌన్స్ నుంచి మీరు ఓవర్కమ్ చేసేసి అప్ అండ్ డౌన్స్ని ఒక ఎలా అంటే ఒక పీస్ని అయితే చూస్తారు అన్నట్టయితే చూపిస్తుంది విత్ డివైన్ బ్లెస్సింగ్స్. సో నాకు అంతా కంప్లీట్గా రిలేషన్ గురించి వస్తుంది రీడింగ్ అంతా. సో మేబీ మీరు ఆగస్ట్లో చాలామందికి రీయూనియన్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి అని చెప్పేసి అయితే చూపిస్తుంది. బట్ సజెషన్ ఏంటంటే రీయూనియన్ అయిన తర్వాత కూడా మీరు పాజిటివ్గా ఉండండి, పాజిటివ్గా బిహేవ్ చేయకండి. ఊరికే పాస్ట్ థింగ్స్ని అలా తీసుకొని వచ్చి మీ పర్సన్ తోటి గొడవ పడడము, నువ్వు ఎందుకు అలా చేసావు, నువ్వు ఎందుకు ఇలా చేసావు అని చెప్పేసి ఇలాంటి డిస్కషన్స్ అన్నీ పెట్టకపోవడం బెటరు అని చెప్పేసి అయితే చూపిస్తుంది. సో యాజ్ యూజువల్ ఒక మెసేజ్ అయితే వస్తుంది, అందులో అయితే డౌట్ లేదు. ఇక కంప్లీట్లీ నాకు లవ్ రిలేషన్ గురించే వస్తుంది. 3 of pentacles, 2 of pentacles, swords. ఓహో, love relation, 4 of swords, okay, ace of pentacles. So ఈ మంత్ అయితే అదే ఈ 88 portal, 888 portal అయితే మీకు మాత్రం కంప్లీట్ అబండెన్స్ని, లవ్ రిలేషన్షిప్ని అయితే తీసుకొని వస్తుంది. అండ్ మనీ రిలేటెడ్ కూడా ఎవరైనా బ్లాకేజెస్ ఫేస్ చేస్తుంటే ఆ మనీ బ్లాకేజెస్ కూడా రిమూవ్ అవుతాయి అని చెప్పేసి చూపిస్తుంది. పెంటకిల్ ఎనర్జీ కూడా ఉంది అండ్ వాండ్స్ ఎనర్జీ, మొత్తం అన్ని 4 ఎలిమెంట్స్ ఎనర్జీస్ అయితే వచ్చాయి. సో మెయిన్ మీకు లవ్ రిలేషన్లో చాలా మంచిగా ఉంటుంది అండ్ కెరీర్ కూడా చాలా మంచిగా ఉంది. అండ్ మనీ బ్లాకేజెస్ ఉన్న వాళ్ళకి కూడా మనీ బ్లాకేజెస్ అనేవి రిమూవ్ అవుతాయి. సో అందరికీ అనిపిస్తుంది మనీ మనం ఖర్చు పెట్టకపోతే మన దగ్గర మనీ ఉంటుంది కదా అని చెప్పేసి, కానీ మనీ బ్లాకేజెస్ని రిమూవ్ చేసుకోవాలి అంటే మీరు డొనేషన్స్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. మీ దగ్గర ఎంత ఉంటే అంతలో కొంచెమైనా డొనేట్ చేయండి అని చెప్పేసి చెప్తున్నాను. ఇక్కడ కనిపిస్తుంది కూడా. మీరు అలా కొంచెం మీకు ఉన్న దాంట్లో కొంచెం డొనేట్ చేస్తే మీకున్న మనీ బ్లాకేజెస్ అయితే దూరం అవుతాయి. సో ఏంజల్ గైడెన్స్ ఏంటో చూద్దాము. సో అంత రిలేషన్ గురించే వచ్చింది. అండ్ ఏంజల్స్ ఏం గైడెన్స్ ఇవ్వాలి అనుకుంటున్నాయి మీకు అనేది అయితే చూద్దాము.
So if you believe, okay. So మీ కెపాసిటీని మీరు నమ్మాలి అన్నట్టయితే చూపిస్తుంది. కెరీర్ విషయంలో ఏ కానీ లేకపోతే లవ్ రిలేషన్లో కానీ ఏదైనా. సో ఇప్పుడు ఏంటంటే లవ్ రిలేషన్లో ఇప్పుడు మీరున్న సిచ్యువేషన్కి మీకు మేబీ కన్ఫ్యూజన్ ఉండొచ్చు, ఈ పర్సన్ తోటి ట్రావెల్ చేయాలా లేదా వద్దా అని చెప్పేసి. సో అలా అయితే కన్ఫ్యూజన్ అయితే పెట్టుకోకండి అన్నట్టయితే చూపిస్తుంది. If in case ఆ పర్సన్ కావాలి అనుకుంటే కావాలి అని చెప్పేసి పాజిటివ్గా ఉండండి, లేదు అని అనుకుంటే కంప్లీట్గా వదిలేయండి. అంతేగాని ఈ పర్సన్ కావాలా వద్దా కావాలా వద్దా అని ఇలా కన్ఫ్యూజన్లో అయితే ఉండకండి. And not only that, career రిలేటెడ్లో కూడా మీరు if in case ఇంటర్వ్యూస్కి వెళ్తూ ఉంటే జాబ్ స్విచ్ అవ్వడం గురించి సిచ్యువేషన్ వచ్చింది కదా, జాబ్ స్విచ్ అవ్వడం గురించి కానీ ఇంటర్వ్యూస్ గురించి కానీ వెళ్తుంటే మిమ్మల్ని మీరు నమ్మండి అని చెప్పేసి అయితే చూపిస్తుంది. సో ఇంకేమో ఉన్నాయో చూద్దాము. అబండెన్స్, ఓకే, నేను ఇందాక చెప్పాను కదా మీకు అబండెన్స్ వస్తుంది అని చెప్పేసి. సో ఇదే చెప్తుంది, చాలా తొందరగా మీకు అబండెన్స్ అయితే వస్తుంది అని చెప్పేసి. And improving health, so me health improve అవుతుంది. Not only that, మీరు if in case ఒక పర్సన్ గురించి ఆలోచిస్తూ ఉంటే ఆ పర్సన్ హెల్త్ మంచిగా లేకుండా ఉంటే ఎలా ఎప్పుడు ఇంప్రూవ్ అవుతుంది అని చెప్పేసి అలా థింక్ చేస్తూ ఉంటే ఆ పర్సన్ హెల్త్ అయితే ఇంప్రూవ్ అయ్యేలాగా ఉంది. And within the few months, okay, మీరు ఏదైనా కోరుకుంటూ ఉంటే అది జాబ్ కానివ్వండి, లేకపోతే రిలేషన్ కానివ్వండి, ఇంకా మేబీ బిజినెస్ చేస్తున్న వాళ్ళకు బిజినెస్ సక్సెస్ కానీ ఏదైనా కానీ within the next few months అని చెప్పేసి చూపిస్తుంది. అంటే విత్ ఇన్ the month కూడా కావచ్చు, లేకపోతే within the few months అయినా కావచ్చు. సో అబండెన్స్ అనేది ఉంది అండ్ ఆ విష్ అయితే మీకు కంప్లీట్ అవుతుంది, I mean wish fulfilment అవుతుంది అని చెప్పేసి అయితే చూపిస్తుంది. And bottom of the deck perfect timing వచ్చింది. సో ఇది కరెక్ట్ టైము, మీరు ఏదైనా యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి అనుకుంటున్నా అని చెప్పేసి చెప్తుంది. అండ్ not only that, మీకు ఇది డివైన్ టైం అని చెప్పేసి అనిపిస్తుంది. ఎందుకు అని అంటే డివైన్ టైం ఉన్నప్పుడే అబండెన్స్ కానీ సక్సెస్ కానీ అన్నీ వస్తాయి అని చెప్పేసి మనకు అందరికీ తెలుసు కదా. సో ఇది పర్ఫెక్ట్ టైమింగ్ అని చెప్పేసి చూపిస్తుంది. సో పాజిటివ్గా ఉండండి, మీ లైఫ్లో అబండెన్స్ కానీ రిలేషన్ కానీ మీకు మెంటల్ పీస్ కానీ health related and job related career related అన్నిట్లోనూ నాకు పాజిటివిటీ అయితే కనిపిస్తుంది. ఈ 888 portal మీకు చాలా చాలా బ్లెస్సింగ్స్ అయితే తీసుకురాబోతుంది. మీకు సజెషన్ ఏంటి అని అంటే మాత్రం చెప్పాను కదా, ఏదైనా సిచ్యువేషన్ని మీరు హ్యాండిల్ చేసేటప్పుడు స్మూత్గా హ్యాండిల్ చేయండి అండ్ తొందరగా అయితే డెసిషన్స్ తీసుకోకండి. ఇదే మీకు ఇచ్చే సజెషను. సో వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు ఈ వీడియో రెజినేట్ అయిందా, ఎంతవరకు రెజినేట్ అయిందా అనేది అయితే కామెంట్లో చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా నా వీడియోస్ చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Thank you.